Umasahasra Vaishishtyamu ప్రథమ శతకము ద్వితీయ స్తబకము శ్లోకం 18 నుండి 25 వరకు. శ్లోకం 18. స్వయం చకాంచన ప్రకాశవర్షణ ప్రభాకరే తదాంతరే రుణాంచ తస్య మంబితాసి సన్నిధౌ రసస్య దేవతాసి దేవి పుష్కరే దివాకరే మయూఖ దేవతాసి భోగదేవతాసి దేహిషు. తాత్పర్యము: తేజోమయి అమ్మా, నీవు స్వయముగా సూర్యుని యందు మానవుల హృదయమునందలి పరమపురుషుని సన్నిధి యందును హిరణ్మయ కాంతిదేహముతో ప్రతిఫలించుచున్నావు. భూమికి సూర్యునకు మధ్య దేశముకు అంతరిక్షమునందు రసాదిదేవతగా ఉన్నావు. సూర్యుని యందు లోకములకు జీవనాధారమైన వేడిమి, వెలుగు మొదలైన వానిని వెలువరించుతూ రశ్మిదేవతగా ఉన్నావు. మానవుల యందు భోక్తృత్వ సామర్థ్యం గల అగ్నిశక్తిగా ఉన్నావు. శ్లోకం 19. విసర్జనేన భూయసా నభస్యముత్ర భాస్కరే మహీషు చాంబికే యువాం విధాయ దేహినో బహూన్ క్షితే సుధాకరం గతాన్ పితౄన్ వినేతుమవ్యయే తనూజ తత్ర బభృధు ప్రపజ్ఞరాజ్ఞి మాయయా. తాత్పర్యము: జనన వృద్ధి క్షయాది వికారరహిత జగదీశ్వరి అమ్మా, భూర్లోకమైన అంతరిక్షమునందును, ఆదిత్యలోకమైన స్వర్గలోకమునందును, భూలోకమునందును ఉమామహేశ్వరులకు మీరిద్దరూ బహుళమైన సృష్టికార్యముతో ఆయా లోకములకు తగిన జీవ సమూహములను లేక దేవతా సమూహములను సృజించి మరణించిన పిదప భూమి నుండి ధూమాది మార్గము ద్వారా చంద్రలోకమును పొందిన పితృదేవతను శాసించుటకై మాయాశక్తితో పురుషుడు, శక్తి అని వేరుగా తమ కుచితములైన దేహమును స్వీకరించి ఉన్నారు. శ్లోకం 20. నభోంతరే హిరణ్మయం విభుం ప్రచక్షతే హరం దినేశమంబిబింబితం భణంతి పంకజాసనం హ్యాస్మదంతరాలయం వదంతి విష్ణుమచ్యుతం సవిత్రి జన్మినామియం త్రిమూర్తివాధిధోరిణి.
తాత్పర్యము: దేహదారులందరికీ తల్లి అయిన ఉమాదేవి అంతరిక్ష మధ్యమందు ఆకాశము కంటే సూక్ష్మముగా వ్యాపకుడైన హిరణ్మయ పురుషుని హరుడనియు, సూర్యమండలాంతర్వర్తి అయిన పురుషుని బ్రహ్మనియు, భూలోకమందలి మా హృదయములందున్న పురుషుని అవినాశి అయిన విష్ణువనియు చెప్పుదురు. ఇది త్రిమూర్తివాదుల సంప్రదాయము. శ్లోకం 21. నభోనంతరే ప్రపక్ష్యతే హిరణ్మయాగ్నమీశ్వరం దినేశమంబి పురుషం హిరణ్యగర్భమాఖ్యయా విరాజమానమక్షరం విరాజమంతరే నృణాం సవిత్రి తత్వవేదనామియం తు నామ కల్పనా. తాత్పర్యము: జనని, ఆకాశ మధ్య గల హిరణ్మయ దేవుడవు పురుషుని ఈశ్వరునిగాను, సూర్యబింబమునందలి పురుషుని హిరణ్య గర్భునిగాను, నరుల హృదయమునందు ప్రకాశించు అక్షరుడగు పురుషుని విరాట్ పురుషునిగాను చెప్పుచున్నారు. ఇది వేదాంతుల మతము. శ్లోకం 22. హిరణ్మయాగ్నమంబరే వదంత సోమమంబికే దివాకరస్య మండలే తుమంబితం పురంధరం శరీరణామిహాంతరేగ్నిమాలపంతి భాసురాం చిరంతు నోక్తి దర్శినామియం శివే ప్రణాళికా. తాత్పర్యము: మంగళదాయిని అమ్మ, భువర్లోక రూపమైన అంతరిక్షమునందలి జ్యోతిర్మయ పురుషుని సోముడనియు, సూర్యమండల మధ్యవర్తి అయిన పురుషుని ఇంద్రుడనియు, మానవుల హృదయమునందు ప్రకాశించు పురుషుని అగ్ని అనియు చెప్పుచున్నారు. ఇది మంత్రద్రష్టలైన వారి పద్ధతి. శ్లోకం 23. సరోరుహాక్షవాగ్వధూ మనోహరౌ తు పూర్వవత్ సుధాంశుబింబపూరుషస్తు రుద్రసంజ్ఞః శివే హిరణ్మయో అంతరిక్షజాత ఈశ్వరః సదాశివః సదేవ వస్తు కాంచనాగ్ని పంచమూర్తివాదినాం. తాత్పర్యము: తేజోమయ గాత్రి మంగళదాయిని అమ్మ, విష్ణువు బ్రహ్మయు పూర్వము వలనే క్రమముగా మానవ హృదయాంతర్వర్తిగా సూర్యమండల మధ్యవర్తిగా నుందురు. చంద్రమండలమునందలి పురుషుడు మాత్రము రుద్రమూర్తి. అంతరిక్షమునందలి జ్యోతిర్మయ పురుషుడు మహేశ్వరుడు. సద్వస్తువు అనగా పరబ్రహ్మస్వరూపుడు సదాశివుడు. ఇది పంచమూర్తివాదుల సిద్ధాంతము.
శ్లోకం 24. ప్రభో ప్రమాదితస్తతః ప్రమావతి స్వయం పృథక్ విహాయసా శరీరిణి ప్రభో తతో హిరణ్మయే హిరణ్మయాంగనాకృతిర్నభోంతరే చ భాస్కరే తదాంతరేషు దేహినాం మహేశ్వరి జయత్యుమా. తాత్పర్యము: మొదట అవ్యక్తుడగు పరమపురుషుని కంటే వేరుగా గాని ఆయన చిత్సత్వరూపిణి, తపస్వరూపిణి. ఇది మహేశ్వరి మొదటి రూపము. పిమ్మట వేరు వ్యక్తిగా జ్ఞానవతి అనగా సృష్టికి నిమిత్తమైన శక్తి. ఇది మహేశ్వరి రెండవ రూపము. తరువాత ఆకాశము శరీరముగా గల అతిథి. ఇది ఆమె మూడవ రూపము. పిదప అంతరిక్షమందలి జ్యోతిర్మయ పురుషుని యందు జ్యోతిర్మయ స్త్రీ రూపధారిణి. ఇది ఆమె నాలుగవ రూపము. పిమ్మట సూర్యుని యందు మానవ హృదయములందు వేరువేరుగా ఉమయై ఉన్నది. ఇది ఆమె ఐదవ, ఆరవ రూపములు. ఈ విధముగా మహేశ్వరి ఆరు రూపముల్లో విరాజిల్లుతున్నది. శ్లోకం 25. మదీయమంబికా ఖలస్య విష్ణువస్య దుస్థితి దువిష్టుపాద పంకజాధనోదు కష్టజాలకం ఇమే చ కోమలై పదైరమూల్యతల్పశాలినః తదీయమంజురూపతాం భజంతు పంచచామరాః. తాత్పర్యము: దుర్బుద్ధులకు దుర్లభమైన పాదపద్మములు గల సకల జగజ్జననియగు ఉమాదేవి నా కష్ట సమూహమును నశింపజేయుగాక. మృదు పదములతో రచింపబడిన చక్కని శయ్యతో ఒప్పారుచు పంచచామర వృత్తములోనున్న ఈ శ్లోకములు ఆ దేవికి మంచమగుగాక. ద్వితీయ స్తబకము సమాప్తము.